Pura Local.
Welcome to Pura Local. Darling Prabhas పుట్టినరోజు సందర్భంగా తను నటిస్తున్న కొత్త సినిమాకు టైటిల్ ను ఫిక్స్ చేశారు. రెబల్ స్టార్ ప్రభాస్, దర్శకుడు హను రాఘవపూడి కాంబినేషన్ పై భారీ అంచనాలున్నాయి. గత నెల రోజుల నుంచి వీరిద్దరి కలయికపై ఆసక్తి పెంచే అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభాస్ ఫ్యాన్స్ తమ ఊహలకి రెక్కలు తొడుక్కొని ఆశపు అంచుల్లో విహరిస్తున్నారు. సీతారామం వంటి కల్ట్ క్లాసిక్ పీరియాడిక్ డ్రామా తెరకెక్కించిన దర్శకుడు హను ఒక కారణమైతే, ఇందులో ప్రభాస్ సైనికుడిగా కనిపిస్తుండడం మరో కారణం. ఈ క్రమంలో రెబల్ ఫ్యాన్స్ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇక ఎట్టకేలకు తమ ఊహలకు ప్రాణం పోస్తూ ప్రభాస్ పుట్టినరోజున అప్డేట్ అందించారు మేకర్స్. ప్రభాస్ హను మూవీకి ఫౌజీ అనే టైటిల్ ఫిక్స్ చేస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఫౌజీ అంటే సైనికుడు అని అర్థం. ఈ ఫస్ట్ లుక్ పోస్టర్లో ప్రభాస్ చాలా సీరియస్ గా చూస్తున్నట్టు కనిపిస్తున్నారు. పద్మవ్యూహం, విజేత పార్థ, పాండవ పక్ష సంస్థ కర్ణం, గురువిరహితం ఏకలవ్య, జన్మైవచ యోధుడు ఏష అనే సంస్కృత పంక్తులతో పోస్టర్ రిలీజ్ చేసి భారీ అంచనాలు పెంచారు. మన చరిత్రలో దాగి ఉన్న అధ్యాయాల నుండి ఒక సైనికుడి ధైర్య కథను ఫౌజీలో చూపిస్తున్నట్టు తెలుస్తుంది. భారీ పీరియడ్ డ్రామాగా హను రాఘవపూడి సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్ట్ ను సుమారు నాలుగు వందల కోట్ల బడ్జెట్ తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఈ సినిమా కేవలం తెలుగులోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో భారీ విజువల్స్, అద్భుతమైన నిర్మాణ విలువలతో రిలీజ్ చేయనున్నారు.